పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం చక్కపల్లి గ్రామం, ముసునూరి మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. ఈ గ్రామంలో మన రైతు చిలుకూరి వెంకటేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. వీరు గత పంతొమ్మిది సంవత్సరాలకి ఈ పౌల్ట్రీ ఫామ్ని దిగ్విజయంగా నడిపిస్తూ ఉన్నారు. ఈ పౌల్ట్రీ ఫామ్లు ఎంత చిన్న స్టేజ్ నుంచి స్టార్ట్ చేశారు, ఈ పంతొమ్మిది సంవత్సరాల అనుభవంలో వీరికి పౌల్ట్రీ ఫామ్ మీద ఎలాంటి అనుభవం ఉంది, ఈ అనుభవంలో వీరు తెలుసుకున్న విషయాలు ఏమిటనేది మనం వీరి ద్వారా తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ పౌల్ట్రీ ఫామ్లో మీ ఇంత దిగ్విజయంగా నడపడానికి కారణం ఏంటండి?
నేను ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో మన వ్యవసాయంతో పాటుగా అనుబంధ సంస్థలైనటువంటి పౌల్ట్రీ కానీ ఫిషరీస్ కానీ ఏదో ఒకటి ఉండాలి. ఆదాయం అనేది నిరంతరం ఎంతో కొంత పిల్లల చదువులకు కానీ మన పోషణకు కానీ కావాలనే ఉద్దేశంతో ఆలోచన చేసి నేను రెండు వేల ఆరులో ఈ పౌల్ట్రీ ఎంచుకున్నానండి. ఈ పౌల్ట్రీ వచ్చేసి ఆ రోజున ఒక సుగుణ, వెంకటేశ్వర అనే రెండు కంపెనీలు ఇంటిగ్రేషన్ పద్ధతిలో రైతులకి పిల్లలు, తర్వాత అలాగే మేత, మెడిసిన్ ఇచ్చుకుంటా ఫైనాన్స్ సపోర్ట్ చేసుకుంటా వాళ్ళు ఎంకరేజ్ చేశారండి. ఇది పూర్తిగా చిన్న సన్నకారు రైతులకి అనుకూలమైనటువంటి వ్యవస్థ అండి. ఇది తన చేలోనే ఒక పక్కన ఒక ఎకరమో ముప్పాతిక ఎకరంలోనో పెట్టుకుని దీంట్లో ఈ కంపెనీ వారు మేత, మెడిసిను, తర్వాత వ్యాక్సిన్, అలాగే మార్కెటింగ్ అమ్మేటప్పుడు కూడా మనకేం ఇబ్బంది లేకోకుండా వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు కాబట్టి రైతు మీద ఎటువంటి బడ్డీని పడుకోకుండా వాళ్ళు ఆదుకుంటున్నారండి. ఒక భార్యాభర్తలు పని సరిపోవాలంటే పదివేల ఎస్ఎఫ్టీ కావాలండి. పదివేల ఎస్ఎఫ్టీ అంటే తొమ్మిది వేలు పిల్లలిస్తారండి. ఈ పదివేల ఎస్ఎఫ్టీ వేసుకుంటాం కోసం పది నుంచి పదకొండు లక్షలు ఖర్చు అవుద్దండి భూమి కాకుండాను. దీన్ని బ్యాంకు వారు కూడా ఇవాళ పది సంవత్సరాలు దీర్ఘకాలిక లోన్లు ఇస్తున్నారు. ఈ పిల్లలు వచ్చేసి ఇంటిగ్రేషన్ పద్ధతిలో సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు బ్యాచ్లు, బాగా చేస్తే ఆరు బ్యాచ్లు కూడా తీయొచ్చండి. ఒక్కొక్క బ్యాచ్కి మన ఖర్చులు పోను, బ్యాంకు అప్పు పోను, మనకి కుటుంబ పోషణ, ఒక భార్య భర్త పిల్లలకి చదువులకి వాటికి ఇబ్బంది లేకోకుండా శుభ్రంగా ఉంటుందండి. ఇవాళ ప్రభుత్వం వారు చెప్పినా పెద్దలు చెప్పినా ఒకే పని మీద ఉండి ఒకే పంట మీద ఉంటే అది ఏదన్నా అతివృష్టి అనావృష్టి అయినప్పుడు సతికిలు పడిపోకుండా అనుబంధ రంగాలైనటువంటి పాడి కానీ పౌల్ట్రీ కానీ ఇట్లా ఫిషరీస్ కానీ ఏదో ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కటి ఎంచుకోవడంలో తప్పు లేదండి. నేనైతే మాత్రం ఆ రోజున ఈ పౌల్ట్రీ వేసుకున్నామండి. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను కంపెనీలు అయితే మారినాయండి. సుగుణ, వెంకటేశ్వర, స్నేహ, తర్వాత ఐబీ అని అలా ఏడెనిమిది కంపెనీలు అయితే మారుతున్నాయి. కానీ మేము చేసే విధానం అయితే మాత్రం అన్నిటికీ ఇదే విధానం అండి. వాళ్ళు పిల్ల డే వన్ రోజు నుంచి సూపర్వైజర్ వచ్చి ప్రతిరోజు ఇక్కడ ఎలా చేయాలి ఏంటి అనేసి మొత్తం గైడ్లైన్స్ ఇస్తారండి. తర్వాత వాళ్ళే మార్కెటింగ్ చేస్తారండి. మనకి కోళ్ళు వెళ్ళిపోయినాక ఒక వారం నుంచి పది రోజుల్లో మనకి పేమెంట్ అమౌంట్ మన అకౌంట్కి వేసేస్తారండి. ఇది ఏంటంటే కార్పొరేట్ సంస్థకే వాళ్ళకు అనుగుణంగా మనం చాకరీ చేసుకుని పేరైతే వాళ్ళదే, మనం రెక్కల చాకరీ జరపడం మన డబ్బులు. దీంట్లో కూడా ఒడిదుడుకులు ఉన్నాయండి. కొంచెం వర్షాలు ఎక్కువ పడినప్పుడు బ్యాచ్లు పోతుంటాయండి. వేసంకాలంలో కూడా గాడుపులు ఎక్కువ వచ్చినప్పుడు ఒక్కొక్క బ్యాచ్ పోతుంది.
ఓవరాల్గా ఏంటంటే ఐదు బ్యాచ్లు ఇస్తారనుకోండి సంవత్సరానికి. ఐదు బ్యాచ్ల్లో రెండు బ్యాచ్లు మాత్రం మంచి సక్సెస్, రెండు బ్యాచ్లు మాత్రం మీడియంగా ఉంటుంది. ఒక బ్యాచ్ ఎప్పుడన్నా ఫెయిల్ అవుద్దండి. అలా ఫెయిల్ అయినప్పుడు కూడా కంపెనీ వారు మినిమం ప్రైస్, మా లేబర్ ఛార్జీలు జరపడే మినిమం ప్రైస్ ఇస్తారండి. ఇదే కాకుండా నేను ఇరవై వేలు ఎస్ఎఫ్టీ వేసానండి ఆ రోజున. దీనికి ఎకరన్నర భూమి పట్టిందండి. ఆ రోజునే ముందు చూపు ఆలోచనతో చెట్లకి నీడ వస్తుంది అని ఒక ప్లాన్ ప్రకారంగా దీంట్లో ఒక అరవై కొబ్బరి మొక్కలు వేసుకున్నానండి. ఇవాళ ఈ అరవై కొబ్బరి మొక్కలు సంవత్సరానికి నలభై వేల రూపాయలు కాయలకి వాళ్ళే నరుక్కుని నలభై వేలు ఇస్తున్నారండి. అది కూడా మనకి సపోర్టు.
సపోర్ట్గా ఉండాలి.
తర్వాత ఈ కొబ్బరి చెట్ల వలన నీడ ఉండి కూడాను బాగుంటుందండి. కార్పొరేట్ కంపెనీలు కూడా ఏడెనిమిది కంపెనీలు మార్కెట్లోకి వచ్చేసినాయండి. వాళ్ళు కూడా పోటీ పడుతున్నారు. మీరు ఆరున్నర ఇస్తామన్నారు కూడా ఒక కంపెనీ, ఇంకో కంపెనీ వచ్చేసి ఒక్కొక్క కేజీకి ఆరు డెబ్బై పైసలు ఇస్తాము, ఆరు ఎనభై పైసలు ఇస్తామని చెప్పి వాళ్ళు పోటీ పడుతున్నారు.
ఏడు ఫస్ట్ నుంచే కంపెనీతో టైఅప్ అయి చేసుకున్నారా లేదా సొంతంగా పెట్టుకున్నారండి?
సొంతంగా ఎప్పుడు పెట్టలేదండి, కంపెనీగా టైఅప్ అయ్యాం. ఎందుకనంటే అప్పటికే నేను వేసే నాటికే ఈ బ్రాయిలర్ వ్యవస్థలో కింద మీద పడతాము, రైతులు కొంచెం అప్పుల పాలు అవటం నేను విన్నానండి. అందుకని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను కంపెనీని నమ్ముకున్నానండి. కారణం ఏంటంటే దీంట్లో ప్రధానమైన సమస్య ఏంటంటే మార్కెటింగ్ అండి. ఇవి నలభై రోజుల నుంచి నలభై ఐదు రోజుల్లో బ్యాచ్ తీసేయాలండి బయటికి. ఆ తీసే టైంలో మార్కెటింగ్లో సరైన వ్యాపారస్తుడు దొరకకపోతే మనం మనం ఇక్కడ మేత మేపలేక అరువుకి ఇచ్చేస్తామండి.
మనం నష్టపోతాం కాబట్టి.
వాళ్ళు ఎవరైనా సరే ఎగ్గొడితే మెయిన్ ఈ ఈ బ్రాయిలర్లో ఎవరైనా రైతు దెబ్బతిన్నారు అని అంటే ఖచ్చితంగా ట్రేడర్ డబ్బులు ఎగ్గొడితేనండి. ఎందుకంటే లాస్ అయితే రాదండి.
అవునండి.
ఒకవేళ తేడా వస్తే సొమ్ము అవుద్ది కానీ లాస్ అయితే రాదు. నేను కూడా తోటి రైతులు చెప్పేది ఏంటంటే అసలు ఆరు ఆ వేలు వెళ్ళొద్దండి. ఎందుకనంటే ఆ మార్కెటింగే దీని ప్రధానమైన సమస్య. మరి కంపెనీ వాళ్ళు ఎలా తట్టుకున్నారంటే వాళ్ళకి డైలీ ఉంటుంది. డైలీ ఉండటం వల్ల వాళ్ళు రన్నింగ్లో ఇస్తారు. రెండోది ఏంటంటే ట్రేడర్ మంచి ట్రేడర్కే ఇస్తారు, వాళ్ళు కూడా అరువులు అందరికీ ఇవ్వరు.
అవునండి.
మనం కూడా మంచి ట్రేడర్ ఉంటే మంచిదే. అలాగా చేసేవాళ్ళు వందకి ఐదుగురే బాగుపడుతున్నారు, తొంభై ఐదు మంది బాగు పాడైపోతున్నారు. కాబట్టి ట్రేడర్ జోలికి వద్దండి. ఈ బ్రాయిలరు ఖచ్చితంగా చిన్న చిన్నకారు రైతులకి ఇంటిగ్రేషన్లో చేసుకుంటామే కరెక్ట్ అండి. ఓన్గా ఎలా అంటే మాత్రం ఏదో ఒక రోజు దెబ్బతింటామండి.
అయితే ఇప్పుడు మీరు ఈ కంపెనీ వాళ్ళు మీకు ఏమేమి సపోర్ట్ ఇస్తున్నారండి మామూలుగా?
ఈ కంపెనీ ఏంటంటేనండి, ముందు షెడ్ అనేదాన్ని శుభ్రంగా క్లియర్ చేసుకుని వాళ్ళు లారీ పిల్లల మేత దీనికి సంబంధించిన మెడిసిన్ లారీలో పంపిస్తారండి. మనం ఆ మెడిసిన్తో మొత్తం కూడాను మెడిసిన్ మెడిసిన్ పెట్టి క్లియర్ చేస్తాం, చేస్తాం.
ఏది ఫ్లోర్ మొత్తం క్లియర్ చేసుకుంటారు.
హార్మోలిన్, బ్లీచింగ్, సున్నం కొడతామండి. తర్వాత ఈ మెస్సల్లో ఉన్నటువంటి పాతది ఏదైనా సరే ఊక కానీ ఈకలు కానీ ఉంటే గ్యాస్ పెట్టి గన్ను పెట్టి కాల్చేస్తారండి.
పిల్లకి ఏదన్నా కాస్ట్ తీసుకుంటారండి వాళ్ళు?
ఏం తీసుకోరు అసలు.
పిల్ల కూడా ఫ్రీగానే ఇస్తారు.
పిల్ల కాస్ట్ కూడా వాళ్ళే ఇస్తారు. పిల్ల కాస్ట్ పిల్ల వాళ్ళదే, మేత వాళ్ళదే, మెడిసిన్ వాళ్ళదే, సర్వీస్ కూడా వాళ్ళదే. మనం చేసేదానికి మాత్రమే మనకు డబ్బులు ఇస్తారు.
అంటే టెక్నికల్ సపోర్టు ఏ పిల్లకి ఎంత వేయాలి?
అంతా వాళ్ళే, అంతా వాళ్ళే, అంతా వాళ్ళే, అంతా కూడా మాన్యువల్ ఉంటుంది. బుక్ మీద ప్రతిరోజు వస్తారు, బుక్ బుక్ ఉంటుంది.
ప్రతిరోజు వస్తారా వాళ్ళు?
బుక్ మీద ప్రతిరోజు వాళ్ళు గైడ్లైన్స్ రాస్తారు, మనకి సజెషన్ చెప్తారు.
ఇన్ టైం ఏ టైంలో సరే మనకి ఇబ్బంది అయితే ఎనీ టైం వాళ్ళు సూపర్వైజర్లు మనం ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అనుకోకుండా ఏదైనా చిన్న చిన్న జబ్బులు కానీ అటాక్ అయితే పైనుంచి డాక్టర్ని తీసుకొస్తారు, తీసుకొచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ల్యాబ్ పంపిస్తారు.
హుహు.
అంతా వాళ్ళే చూసుకుంటారు, మనకేం లేదు.
అంతే వాళ్ళే చూసుకుంటారు. మనం ఏందంటే హ్మ్.
మనం చాకరీ చేయటం, ఊకని మనం పోసుకోవాలండి.
హ్మ్.
ఆ ఊకను మన చేని మనమే మళ్ళీ ఎరువు కొలుచుది కాబట్టి అది మనమే చాలా తోలుకుంటాము.
హ్మ్.
ఆ గన్ని బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ సంచులు, ఆ సంచులు మనకే వదిలేస్తారండి.
హ్మ్.
ఆ సంచులు వచ్చేసి కరెంటు బిల్లు కట్టుకుంటామండి.
హుహు. హుహు.
పోతే లిఫ్టింగ్ లోన్ నుంచి పిల్లల్ని బయట వేసే వరకు మన బాధిస్తా బయట నుంచి వాళ్ళు తీసుకెళ్ళిపోతారండి.
అదేలెండి.
షూటింగ్ చేయాలండి. అడుగు సైజు రేకుని రౌండ్ చుడతామండి.
హ్మ్.
ఒక్కొక్క దాంట్లో ఐదు వందల నుంచి ఆరు వందల పిల్లలు వేస్తామండి. దాంట్లో ఒక వంద క్యాండ్లు బొలుపు ఒకటి పెడతామండి హీట్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత డబ్బా మన ఈ పదిహేను లీటర్ల నూనె డబ్బాకి హోల్స్ వేసి దాంట్లో బొగ్గులు వేస్తామండి వేటికి.
హుహు. హ్మ్.
ఆ వేడికి వేడి హీట్ కోసం టెంపరేచర్ కల్పిస్తామండి.
హీట్ కోసం. హ్మ్. అవును.
ఆ టెంపరేచర్లో అవి పడుకుంటాయండి. ఆ తర్వాత అలాగా ఐదు నుంచి ఆరు రోజులు టెంపరేచర్ చూపించాక పిల్లని ఎడదోలుతామండి. ఇక పక్క కొద్ది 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 జరుపుకుంటూ వస్తాం.
హ్మ్. ఎన్ని రోజులకండి అది?
ఏడు రోజుల నుంచి స్టార్ట్ అయిద్దండి.
ఏడు రోజుల నుంచి.
ఏడు రోజుల నుంచి రోజుకు కొంచెం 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 షెడ్యూల్ జరుపుకుంటూ వస్తామండి.
హుహు. హ్మ్.
ఫస్ట్ చిక్కు డింకలు చిక్కు ఫీటర్స్ అని వస్తాయండి.
హ్మ్.
ఆ చిక్కు డింకలు చిక్కు ఫీటర్స్ ఏంటంటే చిన్నపిల్లలు దాంతో చిన్న అనుకూలంగా చిన్నవి ఉంటాయండి.
హుహు.
ఆ తర్వాత ఆటో డెంకర్స్ ఆటో ఫీటర్స్ అని చెప్పి మళ్ళీ పెద్దవి పెడతాం.
ఇవి పెద్దయి ఇంకా. హ్మ్. హ్మ్.
ఈ ఆటో డెంకర్స్ ఏంటంటే డైరెక్ట్ ట్యాంక్కి లింక్ ఇచ్చేస్తామండి.
హుహు.
ట్యాంక్ నుంచి వాటర్, ఇది వాటర్ తాగుతుంటేనే ఆ డెంకరు ఖాళీ అవుతూ ఉంటుంది అన్నమాట.
అవునులెండి. ఆ! ఆ!
మెడిసిన్ అంతా కూడాను నూటి నైంటీ పర్సెంటేజ్ ట్యాంక్ ఇచ్చేస్తామండి మెడిసిన్ అంతాను.
హుహు.
ఫస్ట్ పిల్ల వచ్చింది కదండి, మూడో రోజున వ్యాక్సిన్ ఇస్తామండి కళ్ళకి.
హ్మ్. హుహు. అవి ఎవరు చేస్తారండి I drop?
పన్నెండో రోజున I drops eye drops vaccinator పిలుస్తామండి.
ఆహా! బయట నుంచి ఓ ఆ పిల్లలకి వేసే వాళ్ళని పిలిపించుకుంటారు.
వ్యాక్సినేటర్ బయట నుంచి వ్యాక్సినేటర్ పిలుస్తామండి. ఆ కంపెనీ వాళ్ళ రూల్ ఏంటంటే మనం వేసుకోమంటారు, కానీ మనం మన మనుషుల దగ్గర అంత నేర్పడతాం లేదని చెప్పి పిల్లకి పది పైసలు ఇస్తామండి.
హుహు. హుహు.
వ్యాక్సినేటర్ వస్తే మేము పిల్లలు అందిస్తే అతను వేస్తాడు, ఎందుకంటే కరెక్ట్గా పడద్దని, అది డోసెస్ కరెక్ట్గా పడద్దని.
ఓకే. అవునులెండి. ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత మూడో రోజున, తర్వాత పన్నెండో రోజున వ్యాక్సిన్ వేస్తామండి. తర్వాత ఏదన్నా పిల్ల ఏదైనా వీక్ అనిపిస్తే మాత్రం జెంటామైసిన్ని ఇంజక్షన్ కొట్టిస్తారండి.
ఈ నలభై రోజులు పెంచే దాంట్లో ఎలాంటి వ్యాధులు వస్తాయండి?
వీటికి గంబోరా, ఆర్డి, తర్వాత ఈ ఈ ఎండ్ అని ఒకటి భయంకరమైన వ్యాధి ఉందండి.
హ్మ్.
అవి అయితే మా షెడ్లోకి ఎప్పుడు రాలేదు.
హుహు.
మాకల్లా ఎక్కువగా విరోచనాలు వస్తాయండి.
హ్మ్.
విరోచనం వచ్చినప్పుడు వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. లేదంటే ఇంటి వైద్యం ఏంటంటే మెంతి పిండి ఉంటుంది చూసారా, ఆ మెంతి పిండిని డింకర్లో వాటర్లో నానబెట్టి ఇస్తాం, ఎంపటిగా అరికడతాయండి.
హ్మ్. హ్మ్. వాటర్ ట్యాంకర్లు. హ్మ్. అంటే ఆ ష- ఆ ట్యాంకర్‌లో కలుపుతారా?
తర్వాత కలుగుతాం.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వీటికి విరోచనం మందం వస్తుంది ఒక్కొక్కసారి.
హుహు.
వచ్చినప్పుడు తమలపాకు బెల్లం, తమలపాకుని మిక్సీ బట్టి బెల్లాన్ని కరగిచ్చి పెడతారండి.
హుహు. ఓకే.
అది ఒకటి బాగుంటుంది. వాళ్ళు మెడిసిన్ ఇస్తారు, కానీ ఈ రెండు మందులు మాత్రం మనం సొంతంగా చేస్తామండి.
చేస్తారు. ఇప్పుడు ఏదన్నా ఒకవేళ ఈ చనిపోయినాయి అనుకోండి, దానికి మరి కంపెనీ
కంపెనీ రాసుకుంటుందండి, మన మీద ఏమి వేయరు.
హుహు.
మనం ఏంటంటే వాళ్ళు ఎన్నైతే సిక్స్ ఇచ్చారో అన్ని సిక్స్ లెక్క చెప్పాలి.
అది చనిపోయినా
అది చచ్చిపోయిందామని బతుకున్నదామని లెక్క చెప్పాలి అంతవరకేనండి.
హుహు. మేత రోజుకి ఎంత పడుతుంది? లేకపోతే
రోజుకి ఎంతెంత మేత వేయాలో కూడాను ఈ పీటర్లో మేమైతే కొలత పెట్టమండి. ఆ పీటల నిండా పోతుంటాం.
హుహు. హ్మ్.
పిల్ల మేత తింటుంటుంది.
హుహు.
ఆ తినే విధానాన్ని బట్టి మేత ఎక్కువ వెళ్తుందా తక్కువ వెళ్తుందా అనేది వాళ్ళకి అర్థమైద్దండి.
హ్మ్.
మేత తక్కువ వెళ్తుంది అనుకోండి మెడిసిన్ ఇస్తారు మళ్ళీ.
హుహు.
అంటే పిల్ల జీర్ణం బాగా అవక ఒక్కొక్కసారి మందగిచ్చే తక్కువ మేత తింటుంటాయి. అప్పుడు వాళ్ళు మళ్ళీ జీర్ణ వ్యవస్థ కోసం కొంచెం టానిక్లు ఇస్తారు.
టానిక్‌లు ఇస్తారు. దాన్ని హ్మ్.
టానిక్ అంతా కూడా డెంకలకు ఇస్తామండి.
అయితే ఈ మేత తినేది, తినంది కూడా అర్థమైపోయిద్ది.
అర్థమైపోద్ది రోజుకి ఎన్ని బస్తాలు తినేది ఎన్ని.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ పదిహేడు వేలు పిల్లలు ఉన్నాయి అనుకోండి, పదిహేడు వేలు పిల్ల ఇన్ని గ్రాములు కాడగా ఇన్ని మేత కట్టలు వెళ్ళాలి, డెబ్బై కేజీలు కట్టలండి.
హుహు.
ఆ లెక్క ప్రకారం చూస్తాడు. వన్ పాయింట్ వన్ ఎస్ఎఫ్టీకి ఒక కోడి పిల్ల అండి లెక్క.
హుహు. ఓకేనండి.
అవునండి.
ఆ ప్రకారంగా ఇరవై వేలు ఎస్ఎఫ్‌టి వేసుకున్నారు.
ఆ ప్రకారంగా ఆ ప్రకారంగా పిల్ల దింపుకున్నాం. ఆ ప్ర ఆ ప్రకారంగానే పిల్లని జరుపుతాం.
హుహు. అయన్నీ కూడా కంపెనీ వాళ్ళు ముందుగానే చెప్తారు.
అవునండి, అవునండి.
హుహు.
తర్వాత ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజుల దగ్గర నుంచి వాళ్ళు మార్కెట్ చూసుకుంటారు.
హ్మ్. హుహు.
ఎట్లా అంటే మార్కెట్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మూడు కేజీలు బరువు కావాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు, కేజీ ఎనిమిది వందలే కావాలని వాళ్ళు కొంతమంది ఉంటారు. లెగ్ పీసులకి వెళ్ళే వాళ్ళు అంతా కూడాను కేజీ ఎనిమిది వందలే కావాలని అడుగుతారు.
హుహు.
అందుకని వాళ్ళు ఏంటంటే మార్కెట్లో ఉండే డిమాండ్ని బట్టి వాళ్ళు అమ్ముకుంటారండి. వాళ్ళు అమ్మేటప్పుడు మనం ముప్పై ఎనిమిది రోజులకి అమ్మావా, యాభై రోజుల దాకా ఉంచితే నేను ఎట్లా అని మనం అంటాక లేదండి. ఎందుకంటే దీంట్లో కీలకమైనదే మార్కెటింగ్ కాబట్టి మనం కూడా కంపెనీకి సపోర్ట్ చేయాలి.
హుహు. హ్మ్. హుహు.
తర్వాత ఏదన్నా సరే బ్యాచ్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, కేజీకి నాలుగు రూపాయల కాడికి ఓవరాల్గా ఇచ్చేస్తారు.
కంపెనీతో టైఅప్ అవ్వటం వల్ల రైతుకి ఎలాంటి నష్టం అయితే రాదు.
అసలు నూటికి నూరు రూపాయలు కంపెనీ సపోర్ట్ లేకుండా ఈ బ్రాయిలర్ అనేది సొంతంగా వేసుకుంటే నూటికి ఐదుగురే బాగుపడతారు, తొంభై ఐదు మంది పాడైపోతున్నారు. ఇది ఎకరన్నర భూమి, దీంట్లో కొబ్బరి చెట్లు వేసుకున్నాను, నలభై వేలు కొబ్బరి చెట్లు వస్తున్నాయి.
హ్మ్.
రెండు జోడలు పళ్ళ మొక్కలు కూరగాయ మొక్కలు పెట్టుకోవచ్చు, దీంట్లో ఉండకూడదు శుభ్రంగా బతకవచ్చు.
ఎకరన్నరలో ఈ ఇరవై వేల ఎస్ఎఫ్టీకి ఇప్పుడు వేసుకోవాలంటే ఎంత ఖర్చు అయిద్దండి సుమారు?
దరిదాపుగా ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి లక్ష నుంచి లక్ష ఇరవై వేలు అవుతుందండి.
ఏంది షెడ్లు కట్టడం వరకా లేకపోతే?
షెడ్లు షెడ్లు కట్టాలి, సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ రావాలి, సింగిల్ ఫేస్ బోర్ వేసుకుని మోటార్ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కంపెనీకి మన దగ్గర నుంచి ఏమేమి తీసుకుంటారంటే రైతు పాస్ పుస్తకం జిరాక్సు, తర్వాత పంచాయతీ అప్రూవల్ జిరాక్సు, తర్వాత కరెంటు బిల్లు జిరాక్సు, రైతుది బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉన్నటువంటి అకౌంట్లోంచి ఒక మూడు ఎంటీ చెక్కులు తీసుకుంటారండి.
హ్మ్. హుహు.
తీసుకుని అయ్యే ప్రూఫ్. ఇన్ని సంవత్సరాల్లో పంతొమ్మిది సంవత్సరాలలో ఏ కంపెనీ ఏ రైతుని రోడ్డు ఎక్కనీలేదండి.
హ్మ్. ఒకవేళ సపోర్ట్ ఇచ్చి కిలో ఆరున్నర ఇచ్చి మీకు ఈ ఇరవై వేల ఎస్ఎఫ్టీలు సుమారు ఎంతవరకు లాభం రావచ్చు?
మనకు వచ్చేసి ఈ ఇరవై వేల ఎస్ఎఫ్టీకి సంవత్సరానికి వచ్చేసి అన్ని ఖర్చులు పోను ఐదు నుంచి ఆరు లక్షలు మిగులుతాయండి.
రైతు ఎంత పెట్టుబడి పెట్టాలంటారు మరి దీనికి?
అంటే ఈ షెడ్లు మూలధనంలో కాకుండా ఈ చాకిరి వరకు అండి.
ఓకే, ఒకవేళ షెడ్డు మొత్తం బ్యాంకులో తీసుకొచ్చుకున్నారు అనుకోండి,
బ్యాంకు నుంచి కూడా అది కూడా మరి రెండు లక్షలు కట్టుకోవాలి కదా, సంవత్సరం రెండు లక్షలు కిస్తీ కట్టుకోవాలి కదండి.
సంవత్సరానికి రెండు లక్షలు కట్టాల్సి వచ్చింది.
అవును, ఆ రోజు నేను వేసినప్పుడు బ్యాంకు పెట్టుకోలేదు సార్. కొద్ది కొద్దిగా ఒక షెడ్ వేసాను, రెండు నెలలకి ఇంకో షెడ్డు, రెండు నెలలకి ఇంకో షెడ్డు, అట్లా దీని డబ్బులే దీన్ని వేసుకుంటా పెంచుకుంటూ వచ్చానండి.
ఆహా, అట్లా కూడా చేసుకున్నారా?
అలా కూడా చేసుకోవచ్చు, అది బెటర్.
ఓకే, మరి ఇంకా అది బెటర్ కదా ఇప్పుడు ఒకేసారి.
బ్యాంకు జోలికి వెళ్ళకోకుండా ఒక షెడ్డుకి మాత్రం డబ్బులు చేసుకున్నానండి. తర్వాత నాలుగు షెడ్లు పెంచుకుంటూ వచ్చాను.
మీ ఇరవై వేల ఎస్ఎఫ్టీలో ఇన్ని షెడ్ల మీద ఎన్ని ఫ్యామిలీ బతుకుతున్నాయి?
రెండు రెండు ఫ్యామిలీ పోతున్నాయండి. నెలకు వచ్చేసి ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇస్తున్నామండి. ఇప్పుడు ఎవరైనా సరే ఐదు ఎకరాల లోన్ ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు ఈ బ్రాయిలర్ వ్యవస్థలో కనుక వద్దామనుకుంటే చక్కగా పారం కాడే ఒక గెస్ట్ హౌస్ లాగా చక్కగా మంచిగా ఇల్లు వేసుకుని పదివేలు ఎస్ఎఫ్టీ పెట్టుకుని వాళ్ళు దాని పక్కన రెండు పశువులు గట్టా పెట్టుకుని జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం వాళ్ళ కుటుంబ పోషణ మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు,
అదేనండి, ఏదైనా ఓవరాల్గా చిన్న సన్నకారు రైతులకి కంపెనీతో టైఅప్ అయితే మంచి లాభమే వస్తుంది.
మంచి లాభం వస్తుందండి. చిన్న సన్నకారు రైతులకి నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, వాడికి ఉన్నటువంటి నాలుగు ఎకరాల భూమిలో ఒక పక్కంబట ఓ పదివేలు షెడ్ వేసుకుంటే దీంట్లో వచ్చేటువంటి ఎరువుని మళ్ళీ మన చేలకే వాడుకోవచ్చండి. అలాగా కూడా మన చేలు బాగా పండుతున్నాయి. నేను కూడా అలాగే ఈ షెడ్ని మోపు చేసుకుని ఒక పదిహేను ఎకరాలు భూమి కౌలు తీసుకున్నానండి. ఇరవై సంవత్సరాల నుంచి నాకు ఓ పదిహేను ఎకరాల చేతి కింద ఉంది. ఈ ఎరువుని దానికి వేయటం వల్ల నాకు మేన్యూర్ కూడా చాలా కలిసి వస్తుంది.
అవునండి,
మా ఫ్యామిలీకి అయితే ఇబ్బంది లేదు. ఆఖరిగా మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఒకేసారి ఒకే కోటాను కోట్లు ఏమి మిగలవు, బ్రతకటానికి మాత్రం ఇబ్బంది ఉండదు. ఫోర్త్ స్కేలు జాబు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం తగ్గుగా అయితే బతకక్కర్లేదండి.
అవును.
నెలకిచ్చేసి మనకి ముప్పై నలభై వేల రూపాయలు తగ్గకోకుండా ఒక జోడాకి అన్ని ఖర్చులు పోను, అంటే బ్యాంక్ అప్పులు అన్నీ పోను, మన డబ్బులు మనకు మిగులుతాయండి.
అవును. ఇదండి మన రైతు చిలుకూరి వెంకటేశ్వరరావు గారు చెప్తున్న విషయాలు. ఒక చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఒకటి రెండు ఎకరాలు సాగు చేస్తున్న రైతులు ఈ పౌల్ట్రీ ఫామ్ పెట్టుకోవటం వల్ల సుమారు వాళ్ళకి వచ్చే ఆదాయం డబుల్ చేసుకోవటానికి ఈ పౌల్ట్రీ ఫామ్ అనేది కంపెనీతో టైఅప్ అయి చేసుకుంటే మాత్రమే వారికి ఈ లాభాలు అనేది గడించడం జరుగుతుందని గత పంతొమ్మిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీద మన రైతు చెప్తున్న మాటలు. దీంట్లో ఇంకేదన్నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ మన రైతు మీ ఫోన్ చేస్తే చెప్తామని చెప్తున్నారు, ఎవరైనా కొత్తగా ఈ పౌల్ట్రీ ఫామ్లోకి రావాలనుకున్న రైతులకి. ఇలానే ప్రతి రైతు కూడా నష్టం లేని వ్యవసాయ అనుబంధ మార్గాలు ఎంచుకొని అధిక లాభాలు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము.